Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్లో ఎర్లీ మార్నింగ్ నేను మా కమ్యూనిటీలో వాకింగ్ చేసేప్పుడు కొన్ని మా కమ్యూనిటీలో ఉండే ఏరియాస్ అవి చూపిస్తాను. తర్వాత ఈరోజు నేను వంట అది పూజ అవి రెగ్యులర్గా ఎలా చేసుకుంటాను అనేది ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. అంతేకాకుండా కామాక్షి దీపం గురించి, అది ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఆ అమ్మవారి దీపం మహత్యం ఏమిటి అనేది కూడా ఈ వ్లాగ్లో వివరంగా చూపిస్తానండి. Early morning five o'clock exactly నేను ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా లెగుస్తాను. తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇలా వాకింగ్ చేస్తూ ఉంటాను. మా ఇంటి ముందు నుంచి కొంచెం ముందుకు రాగానే ఇలా ఫ్లవర్స్, టెంపుల్ సరౌండింగ్స్ అన్నీ ఫ్లవర్స్ ఉంటాయండి. పూజ కోసం అన్నట్లుగా మార్నింగ్ ఫస్ట్ వాకింగ్ అయిపోయాక లాస్ట్ రౌండ్లో నేను టూ రౌండ్స్ అయితే వేస్తానండి. ఒక ట్వంటీ మినిట్స్ వాకింగ్ చేస్తాను ఎవ్రీడే కూడా. బ్యాడ్మింటన్ ఆడే ముందు వార్మప్ కోసం అన్నట్లుగా ఎవ్రీడే కూడా మనం డైరెక్ట్ బ్యాడ్మింటన్ కానీ ఏదైనా గేమ్ అయితే ఆడకూడదనమాట. బాడీ ఫ్లెక్సిబుల్ ఉండదు. అందుకని వార్మప్ కోసం వాకింగ్ అయితే చేస్తాను. బ్రీత్ వాక్ అయితే అంటే బ్రెస్ట్ వాక్ మామూలుగా మనం స్పీడ్గా నడుస్తాం కదా, ఆ వాక్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ చేస్తానండి. తర్వాత ఫ్లవర్స్ కోసుకోవటం, ఇలా ప్రశాంతంగా కాలనీలో ఆవుల్ని, ఆ తర్వాత మా దగ్గర చింపాంజీలు కోతుల్ని తరుముతాయి కదా, ఆ చింపాంజీలు కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఆవుల షెడ్ అనమాట. వాటికి చూడండి చక్కగా దోమలు కుట్టకుండా ఇలా మే నెట్ మొత్తం అరేంజ్ చేశారనమాట. ఫ్యాన్స్ మొత్తం. ఇవే నేను చెప్పిన చింపాంజీలు. ఈ రెండు లోపల ఉంటాయి, ఒకటేమో పైన చెట్టు పైన ఉంటుంది. అది చీకటిగా ఉంది, కనిపించలేదు. వీటిని రోజు కాలనీలో తిప్పుతారండి. మా దగ్గర ఉండే ఎంప్లాయీ బైక్ మీద కూర్చోపెట్టుకొని ప్రతిరోజు కూడా ఈ మంకీని, ఈ చింపాంజీని తిప్పటం వలన కోతులు రావండి. మెయిన్ కోతుల నుంచి రక్షించుకోవటానికి, ఎందుకంటే తెలియక పిల్లలు పెద్దవాళ్ళం కానీ ఏవైనా కవర్లు బ్యాగులు తీసుకెళ్తుంటే అవి పైకి వస్తాయన్నమాట. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి వెజిటేబుల్స్ కోసం అయితే మార్నింగ్ నా వర్కౌట్ అయిపోగానే వెళ్ళానండి. ఎందుకంటే ఎండ పడితే ఉండట్లేదనమాట వెజిటేబుల్స్. బ్రేక్ఫాస్ట్ చేసి వెంటనే వెళ్ళాను.
మాకు నియర్ బై ఒక ఈ రూట్లో వెళ్ళామంటే మేము రెగ్యులర్గా వెళ్ళే రూట్ కాకుండా ఈ రూట్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి పొలాలు, పచ్చగా విలేజ్ అట్మాస్ఫియర్ ఉంటుందన్నమాట. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అయిపోతాము. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకొని నా స్నానము అవన్నీ అయిపోగానే కొంచెం ఇలా ఉర్లీ బౌల్లో ఫ్లవర్స్ అవన్నీ ఇత్తడి దాంట్లో స్టీల్ది పెట్టాను కదండి. ఎందుకంటే లోపల ఇత్తడంతా కలర్ చేంజ్ అయిపోతుంది, తర్వాత హోల్స్ కూడా పడే ప్రమాదం ఏమన్నా ఉంటుందేమోననేసి నేను ఆ బయట ఏరియా మాత్రం ఇత్తడే పెట్టి లోపల స్టీల్ దాంట్లో మాత్రం వాటర్ పోసి ఫ్లవర్స్ వేద్దాం అనుకుంటున్నాను. తర్వాత ఎప్పుడైనా అరటిపళ్ళు తీసుకురాగానే స్వామికి నైవేద్యంగా మనం తీసి పెట్టుకొని తర్వాత మనం తినటానికి విడిగా పెట్టుకోవాలండి. అంతేకాని మనం ఎంగిల్ చేసి అందులో డైలీ అందులోవి కట్ చేసుకోకూడదు. ఒక డజన్ తెచ్చుకున్నారంటే హాఫ్ డజన్ పక్కన స్వామికని పక్కన పెట్టేసుకొని రోజు ప్రసాదంకి అలాగా హాఫ్ డజన్ మనం తినటానికి వాడుకోవచ్చు. అలానే ఉంచేసి అందులోవి రోజు తుంచి పెట్టడం అయితే బాగుండదు. ఇది నేను ఒక దగ్గర విన్నానన్నమాట, అందుకని అప్పటి నుంచి అలా చేస్తాను. ఎనీ ఫ్రూట్స్ కూడా అండి. ఆ తర్వాత కామాక్షి దీపం అయితే ఇలా ఫ్లవర్స్ అవన్నీ పెట్టి అలంకరించుకుందాం అనుకుంటున్నా. కామాక్షి దీపం ఎప్పుడైనా సరే అండి మీరు మన వైపుకి తిప్పే పెట్టుకోవాలన్నమాట. భగవంతుడు వైపు కాకుండా మన వైపుకి తిప్పి పెట్టుకోవాలి. లేదు అంటే ఉత్తరం, పడమర, తూర్పు దిక్కులు చూసేటట్లుగా పెట్టుకోండి. మీ వీలుని బట్టి, అంటే దేవుడి విగ్రహాలు ఇవి అడ్డంగా ఉంటాయనుకుంటే అలా పెట్టుకోండి. దక్షిణం మాత్రం తిప్పి పెట్టకూడదనమాట. కామాక్షి అమ్మవారి దీపం మీరు వీలైతే కాంచి నుంచి తెచ్చుకోండి. ఎవరైనా చేత కొనించుకోండి. మీరు అత్తయ్య గారు, అమ్మగారు అలా ఉంటారు కదా, లేదా ఫ్రెండ్స్ అయినా సరే మీరు వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చి వాళ్ళని మీకు ఇమ్మని అలా తీసుకోండి. అలా తీసుకుంటే మంచిదంట. కామాక్షి దీపం చెరుకుగడ ఉంటుందన్నమాట ఆ అమ్మవారి చేతిలో. గజలక్ష్మి దీపం అంటే రెండు వైపులా ఏనుగులు ఉంటాయి. అష్టలక్ష్మీ దీపం అంటే మనకి చుట్టూ ఎనిమిది లక్ష్మీదేవులు, మధ్యలో ఒక లక్ష్మీదేవి, చుట్టూ ఏడుంటాయి. అలా చూసి మీరు కామాక్షి అమ్మ దీపం చెరుకు గడ ఉండేది తీసుకోండి. ఈ కామాక్షి అమ్మ దీపం ఎందుకు వెలిగిస్తారంటే అమ్మవారు రెండు కళ్ళు సరస్వతీదేవి లక్ష్మీదేవికి ప్రతీకలంటండి. ఒక కన్ను లక్ష్మీదేవి, ఒక కన్ను సరస్వతీదేవి. అక్షి అంటే కన్ను అన్నమాట. ఆ కన్నులతోటి ఆవిడ మనల్ని రెండు కన్నులతోటి దయ చూడాలని, అంటే లక్ష్మీ కటాక్షం సరస్వతి కటాక్షం మనకి కురిపించాలని, ఆ విధంగా ఆ అమ్మవారి కృప మన పైన ఉండాలని ఆ విధంగా కామాక్షి దీపాన్ని వెలిగిస్తారు.
ఎక్కువగా ఎందుకంటే మన వైపు ఉండేట్లుగా పెట్టుకోమన్నది కామాక్షి దీపం. ఆ కామాక్షి అమ్మవారి దయ చూపు మన పైన ఉండాలని అనమాట. అంతేకాకుండా అమ్మవారు కంచిలో పరమశివుని విగ్రహాన్ని ఆవిడ చేసుకొని ఆవిడ స్వయంగా చేతులతోటి ఆయన్ని పూజించి సేవించి ఆయన్ని వివాహమాడిందట. ఏకాంబరేశ్వరుడిగా కొలవబడతాడు కంచిలో. ఆ స్వామిని ఆవిడ వివాహం చేసుకోవటానికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించిందట ఆ ప్రాంతం. అందుకని ఎప్పుడైనా కంచిలో మొదట దీపం వెలిగిస్తారండి. అంటే అన్ని ప్రపంచ మనం దేశంలో మన దేశం ప్రపంచం గురించి అంటే మనం చెప్పలేము, వేరు వేరు టయాలు అవి ఉంటాయి కాబట్టి మన దేశంలో అన్ని టెంపుల్స్ కంటే ముందు కామాక్షి దీపం కామాక్షి అమ్మ కంచిలో వెలిగిస్తారంట. కంచి కామకోటి పీఠం అలా అంటారు కదా, అలా కంచిలో వెలిగిస్తారంట. ఎక్కువగా టెంపుల్ ఓపెన్ చేయటం కానీ ఆ దీపం వెలిగించటం కానీ, తరువాత అన్నింటికంటే లాస్ట్ క్లోజ్ చేసే టెంపుల్ కూడా కామాక్షి టెంపులేనంట. ముందుగా తెరువు పడుతుంది, తర్వాత లాస్ట్గా మనకి తలుపులు అవి మూయబడే దేవాలయం కామాక్షి దేవాలయం. అతి శక్తివంతమైన దేవాలయాల్లో ఇది ఒకటండి. వీలైన వారు మనం తప్పకుండా ఈ కంచినైతే దర్శించండి. కామాక్షి దీపాన్ని అక్కడి నుంచి వీలైతే తీసుకొచ్చుకోండి. మీరు వెండి దాంట్లోనే చేయక్కర్లేదు, మన వీలుని బట్టి ఇత్తడి, పంచలోహం వీటితోటి ఎందులో అయినా చేసుకోవచ్చు. వెండి దీపంలో చేయాలని ఏమీ లేదండి. మన శక్తిని బట్టే కానీ మన స్తోమతని మించి ఏదీ చేయకూడదనమాట. ఆ తర్వాత కామాక్షి దీపం వీలైతే మీరు ఎనిమిదింటి లోపే వెలిగించడానికి ప్రయత్నించండి. నేను అదివరకు పన్నెండింటిలోపు కూడా చేసుకోవచ్చు అని అనుకున్నానండి. తర్వాత కామా కంచిలో ఒక బుక్కు కొనుక్కున్నాను నేను. కామాక్షి అమ్మవారి దాని గురించి మొత్తం ఉందన్నమాట. ఒక పాంప్లెట్ లాంటిది అక్కడ ఇస్తున్నారనమాట. అది ఎక్కువగా ఇంగ్లీషు, తమిళ్, తెలుగులో అయితే లేదు. ఇంగ్లీష్లో రాసుందనమాట. మనం ఎయిట్ మార్నింగ్ ఎయిట్ లోపు దీపం పెట్టుకోవాలట కామాక్షి దీపం. లేదు అంటే ఈవినింగ్ సిక్స్ నుంచి ఎయిట్ అన్ అప్పటి లోపు పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయంట. కామాక్షి దీపం మీరు వెలిగించిన రోజు నాన్ వెజ్ అది తినకుండా ఉంటే మంచిది. ముందు రోజు కూడా ఎక్కువగా మీరు గురువారం, శుక్రవారం తప్ప మిగతా రోజులు ఎప్పుడైనా ఈ దీపాన్ని శుభ్రం చేసుకోవచ్చు. నెలలో మీరు ఖచ్చితంగా శుక్రవారం, గురువారం రోజు మాత్రం ఈ దీపాన్ని వెలిగించుకోవటానికి ప్రయత్నించండి. మీరు కొనుక్కోవాలనుకుంటే ఏకాదశి, పంచమి రోజుల్లో కొనుక్కోండి. లేదు అంటే గురువారం రోజు, ఈ రెండు రోజులు కుదరలేదు అంటే ఏకాదశి, పంచమి మనం కొనుక్కునే షాప్కి వెళ్ళినప్పుడు, తీర్థయాత్రలో ఉన్నప్పుడు గురువారం తీసుకొచ్చుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే లక్ష్మీవారం అంటారు. ఆ కామాక్షి మనకి ఆ కరుణామూర్తి దయ మన మీద ఎల్లప్పుడూ ఉండాలంటే కటాక్షం ఈ విధంగా మీరు గురువారం రోజు కొనుక్కొచ్చుకోండి. ఇవి కొన్ని కొన్ని విషయాలైతే ఆ పాంప్లెట్లో నేను చెప్పాను కదా, ఆ కామాక్షి అమ్మ టెంపుల్ దగ్గర ఆ పాంప్లెట్లో ఇచ్చిన దాంట్లో అయితే ఉందండి. అది కూడా మనం అంటే తెలిసి తెలియక ఏవో తప్పులు చేస్తూ ఉంటాం కదా, అది తెలియచేయటానికే ఆ పాంప్లెట్ వచ్చింది అనుకున్నాను నేను. అదివరకు నేను తొమ్మిదింటికి అలా కూడా చేసుకునేదాన్ని. మా హస్బెండ్ మాత్రం మార్నింగే సిక్స్ థర్టీ కల్లా ఆయన దీపారాధన అంతా అయితే గజలక్ష్మి దీపంలో డైలీ కామాక్షి దీపం, గజలక్ష్మి దీపం అలా ఆయన వెలిగించి వెళ్తారండి. ఆ తర్వాత నేను ఎయిట్ థర్టీ నైన్కి అయితే నా పూజ స్టార్ట్ చేసుకుంటాను. నేను ఈ పాంప్లెట్ చదివిన తర్వాత కామాక్షి దీపం మాత్రం మార్నింగ్ ఎయిట్ లోపు, లేదు అంటే మార్నింగ్ మామూలు దీపాలు అది దీపం వెలిగించుకొని, ఎందుకంటే లేడీస్కి చాలా పనులు అవి ఉంటాయి కదండి, అవన్నీ చక్క పెట్టుకొని మనం ప్రశాంతంగా దీపారాధన చేసుకోవాలంటే అన్ని పనులు చేసుకొని ఒక నైన్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ చేసుకుంటాము. కామాక్షి దీపం మాత్రం నేను evening time six to nine eight అలా వెలిగించుకోవచ్చా అని తెలుసుకున్నాక సిక్స్ ఓ క్లాక్కి మనకి అంతా రెడీ చేసుకొని ఫ్రీగా ఉంటాం ఈవినింగ్ టైము. చక్కగా వీలైతే లలితాపారాయణ చదువుకోండి, మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. రోజు రోజు లలితాపారాయణ అది టైం ఉండొచ్చు ఉండకపోవచ్చు. అలాంటప్పుడు కనీసం గురువారం శుక్రవారం అయినా సరే ఏదో ఒకరోజు వారానికి ఒక్కసారి లలితాపారాయణ చేసుకొని ఆ కామాక్షి అమ్మ దీపం అయితే వీలైతే మీరు వారానికి ఒక్కసారైనా వెలిగించుకోండి. అంటే ఓపిక లేని వాళ్ళు, ఓపిక ఉండి మీరు చేయదలిచిన వాళ్ళు ప్రతిరోజు వెలిగించుకోండి. ప్రతిరోజు కూడా ఒత్తిని తీసేసి ఆ ఆయిల్ అంతా శుభ్రం చేసుకొని టిష్యూ పేపర్తో కానీ ఏదైనా క్లాత్ తోటి కుంకుమ గంధం పొట్లు పెట్టుకొని ప్రతిరోజు కడగాల్సిన అవసరం లేదండి కామాక్షి దీపాన్ని. ఎప్పుడు పడితే అప్పుడు కూడా కదిలించద్దు. కొంచెం మీరు ఏదైనా తమలపాకు కానీ అలా వేసుకొని ఆసనం మీద ఆ అమ్మవారి ప్రతిమ అది పెట్టుకొని చక్కగా దీపారాధన చేసుకోండి. ఇదండి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే కామాక్షి దీపం గురించి చెప్పాను. తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఏముంటుందండి, వంట చేయాలి కదా ప్రతిరోజు లేడీస్.
అది మాత్రం తప్పదు కాబట్టి ఈరోజు మట్టి కుండలో దోసకాయ కర్రీ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా పులుపు వస్తువులు అంటే మామిడికాయ పులుసు, మునక్కాయ పులుసు, ఇలాంటి పులుసు, చేపల పులుసు ఇలాంటివి పుల్లగా ఉంటుంది కదా, అలాంటివి వండేప్పుడు ఇత్తడి పాత్ర కంటే మట్టి పాత్రలో వండుకోండి. ఎందుకంటే మట్టి పాత్ర ఏంటంటే మనకి హెల్త్కి చాలా మంచిదండి. అందులో ఏమీ మనకి ఇత్తడి పాత్రలో ఏంటంటే పులుపు ఐటమ్స్ అలా చేసినప్పుడు కొంచెం చేంజ్ అవుతుంటుంది పాత్ర, మీరు గమనించే ఉంటారు. కలర్ కూడా కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే అవి వండిన తర్వాత కొంచెం చేంజ్ అవుతుంది మనం వండిన పదార్థాలు అవి. లేదు మనకి సిల్వర్ ఐటమ్ ఉంటుంది కదా, జలం సిరి ఇది, అందులో కూడా ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి వాటిలో పులుపు అలా చేయకూడదు. మనం పప్పు నానబెట్టుకోవచ్చు, ఏవైనా సరే బాయిల్ చేసుకోవచ్చు, అంటే ఆకుకూరలు లాంటివి అలాగా. అవి కొనుక్కున్నాం కదా, ఎంతో ఇష్టపడి మన పెద్దవాళ్ళు మన టైంలో కొనిచ్చారు కాబట్టి అవేవి నేను పారేయలేదండి, జాగ్రత్తగా దాచుకున్నాను. ఇలా మట్టి పాత్రలో వండిన వాటిని మనం ఎంతసేపు పక్కన పెట్టినా కూడా ఎలాంటి ఆరోగ్యానికి హానికరమైతే ఉండదన్నమాట. ఇలాంటి మట్టి పాత్ర అట్లీస్ట్ ఒకటి రెండైనా సరే ఇంట్లో ఉండేట్లుగా చూసుకోండి. ముఖ్యంగా చేపల పులుసు ఇలా చేసే మట్టి పాత్రలో చాలా రుచిగా ఉంటాయి. నేను ప్రతిరోజు కూడా ఏదో ఒక ఫ్రూటు లంచ్ ప్రిపేర్ చేసే టైంలో కట్ చేసి పెడతాను. నైట్ వరకు అంటే నైట్ డిన్నర్ వరకు అయితే ఆ ఫ్రూట్ని ఎంజాయ్ చేస్తాము. ఒకరోజు బనానా, బనానా అంటే తింటామండి మామూలుగా, ఒకరోజు పప్పయ్య, ఒకరోజు గ్రేప్స్ ఇలాంటి కట్ చేసి పెట్టేవి. నేను ఈ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఇవన్నీ ఫ్రై చేసే టైంలో, బాయిల్ చేసే టైంలో అవి తొక్కు తీసుకోవటం, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కడిగి పెట్టుకోవటం అలా చేస్తాను. తోటకూర ఫ్రై చేస్తున్నానండి. ఇది హిమోగ్లోబిన్ని ఎక్కువగా పెంచుతుందనమాట. ప్రతి ఒక్కరూ లీఫీ వెజిటేబుల్ ఎవ్రీడే కూడా మన ఫుడ్లో ఉండేట్లుగా చూసుకోండి. అది మీరు తోటకూర కావచ్చు, పాలకూర కావచ్చు, గోంగూర కావచ్చు. గోంగూరలో కూడా చాలా పోషకాలు ఉన్నాయండి. కొంతమంది స్కిన్కి సూట్ అవ్వకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఆకుకూరనైతే పులుపు ఆకుకూర దొరకట్లేదు అని మాత్రం అనుకోవద్దు. మీరు గోంగూర ప్లేస్లో చుక్కకూర తీసుకోండి. చుక్కకూర కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఆఫ్టర్నూన్ టైము నేను మూవీ చూస్తూ కొంచెం డైరీ మిల్క్ ఇవన్నీ నా బర్త్డేకి వచ్చాయండి. ఫ్రెండ్స్ గిఫ్ట్స్ ఇచ్చారనమాట, మా హస్బెండ్, పిల్లలు అలా డైరీ మిల్క్, సిల్కీ అవన్నీ గిఫ్ట్లు ఇచ్చారు. అవి తింటూ మూవీ చూస్తూ బట్టలన్నీ అయితే మడత పెట్టేశానండి. నెక్స్ట్ డే అనమాట, నా బర్త్డే అయిన నెక్స్ట్ డే వ్లాగ్ ఇది. ఇదేనండి ఈరోజు vlog. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.